భారతదేశానికి china తాజాగా మరో తలనొప్పి తెచ్చిపెట్టింది. సరిహద్దు రాష్ట్రమైన మన అరుణాచల్ ప్రదేశ్ బోర్డర్కు సమీపంలో china ఏకంగా ముప్పై ఆరు ఎయిర్క్రాఫ్ట్ షెల్టర్లు గుట్టు చప్పుడు కాకుండా నిర్మించేసింది. భారత్ చైనా సరిహద్దు అయిన mcmahon line కు అతి సమీపంలో ఎయిర్క్రాఫ్ట్ షెల్టర్లు, కొత్త అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లు, కొత్త స్థావరాల నిర్మాణాన్ని china పూర్తి చేసింది. అరుణాచల్ ప్రదేశ్లోని వ్యూహాత్మక పట్టణమైన తవాంగ్ నుంచి దాదాపు నూట ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న లుంజ్ వద్ద నుంచి భారత్ బోర్డర్ పొడవునా china ఈ నిర్మాణాలను చేపట్టింది. ఈ షెల్టర్లు ఆయుధశాలలు, భారీ బాంబర్లు, ఫైటర్ జెట్లను మోహరించే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. వీటి ద్వారా మన దేశంపైకి యుద్ధ విమానాలు, డ్రోన్లతో తక్కువ సమయంలోనే దాడి చేయడానికి వీలవుతుంది. అదే సమయంలో భారత్కు రియాక్ట్ అయ్యే సమయం చాలా తక్కువగా ఉంటుంది. మన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఎయిర్ బేస్ నుంచి రియాక్ట్ అయ్యేందుకు ఇప్పటి వరకు ఉన్న సమయం చాలా వరకు తగ్గిపోతుంది. నిజానికి china ఇలాంటి నిర్మాణాలను ఎంతో కాలంగా చేస్తూనే ఉంది. అందుకు కౌంటర్గా మనం కూడా సరిహద్దుల వద్ద మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేస్తూనే ఉన్నాం. గతంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి రక్షణ శాఖ మంత్రి సరిహద్దులను అభివృద్ధి చేస్తే చైనాకు కోపం వస్తుందని చెప్పారు. అందువల్లనే తాము అలా అభివృద్ధి చేయలేదని అన్నారు. కానీ మోదీ అలా కాదు. చైనాకు ధీటుగా మనం కూడా ఇప్పుడు సరిహద్దుల వద్ద భారీగా ఆయుధాలను మోహరించి ఆ దేశానికి సవాల్ విసురుతూ ఉన్నాం.